హాయ్, హలో, నమస్తే, welcome to V59 news. మీరు చూస్తున్నారు V59 news. ఈరోజు జుక్కల్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే గారు hanmanth shinde గారు మనతో పాటు ఉన్నారు. వారితో ఇంటర్వ్యూ చేద్దాం. హాయ్ సార్, నమస్కారం సార్.
నమస్కారం.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
15 ఏళ్ల సుదీర్ఘ ప్రయాణం, ఇక ఈసారి ఓడిపోయారు. ఎలా ఉంది ఈ 15 ఏళ్ల సుదీర్ఘ ప్రయాణం, జుక్కల్ నియోజకవర్గ ప్రజలతో మీ అనుబంధం?
జుక్కల్ నియోజకవర్గంలో పుట్టడం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నా. ఈ నియోజకవర్గ ప్రజలు అత్యంత సౌమ్యులు, మంచిని మంచిగా గుర్తించేటటువంటి మంచి మనసున్నటువంటి, ఆధ్యాత్మికంగా పొరుగు రాష్ట్రమైనటువంటి మహారాష్ట్రలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళి వచ్చే భక్తులు ఉండడం, అన్ని విధాలుగా మంచి చేసే వాళ్ళను ప్రోత్సహించే మంచి మనసున్నటువంటి ప్రజలు ఈ జుక్కల్ నియోజకవర్గంలో ఉన్నారు. ముఖ్యంగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో స్వల్ప మెజారిటీతో, కేవలం 1152 ఓట్ల మెజారిటీతో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నేను ఓడిపోవడం జరిగింది.
కానీ ప్రస్తుత ఎమ్మెల్యే hanmanth shinde నోట్లతోటి ఓట్లు కొనుక్కున్నాడు. ఆ ఓట్లు పక్కకు తీసేస్తే hanmanth shinde పైన భారీ మెజార్టీ నాకు వచ్చింది అనే ఒక ఆరోపణ కూడా మీ పైన చేసిర్రు. అది ఎంతవరకు సంబంధం?
పచ్చకామెర్ల రోగికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుందంట. ఎవరు ఏ పని చేస్తారో అదే పని ప్రత్యర్థి కూడా చేస్తాడని భావన ఉంటుంది. అది ఆయన విఘ్నతకే వదిలిపెడతా ఉన్నా.
హనుమంతుడు లేని ఊరు లేదు, కేసీఆర్ పథకాలు లేని ఇల్లు లేదు అన్నా కూడా ఈసారి జుక్కల్ నియోజకవర్గంలో మీరు ఓడిపోవడం జరిగింది. మీరు మీ ఓటమికి ప్రధాన కారణం ఏది సార్?
ప్రధాన కారణం కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కానీ అసత్య ప్రచారాలు. 50% గ్రామాలకు రోడ్లు లేవు అని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అసత్య ప్రచారం చేయడం జరిగింది. నేను వారికి ఒక సూచన చేయదలుచుకున్నా. 2004 నుండి 2014 వరకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే ఉంది. 2014 కంటే ముందు చిన్న చక్కరగా గ్రామానికి బీటీ రోడ్ ఉందా?
madnoor నుండి సిర్పూర్ పోయే మార్గంలో ఉన్నటువంటి సోనాల, తడిహిప్పర్గా, లింబూర్, చిన్న టాక్లి, పెద్ద టాక్లి, సిర్పూర్ గ్రామస్తులకు పోయి అడగండి, 2014 కంటే ముందు మీ గ్రామాలకు రోడ్డు ఎట్లా ఉండే. కుర్లా గ్రామస్తులకు వెళ్ళి అడగండి, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడక ముందు మీ గ్రామానికి రోడ్ ఎట్లుండే. అంతేకాకుండా గోపన్పల్లి, హజ్గూల్, సెట్లూర్, కత్గాం, dongli, మొగ, మేనూరు గ్రామస్తులకు అడగండి, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడక ముందు మీ గ్రామాలకు రోడ్లు ఎట్లుండే. రుషేగాం కావచ్చు, షేకాపూర్ కావచ్చు, అవల్గాం కావచ్చు, మొగా కావచ్చు, గోజేగాం కావచ్చు, చిన్న చక్కెరగా కావచ్చు, చిన్న తడుగురు కావచ్చు, కరగ్ కావచ్చు, ఈ గ్రామాలకు రోడ్లు ఎవరు వేసిర్రు? అంతేకాకుండా bichkunda మండలంలో ఉన్నటువంటి అనేక గ్రామాలకు అటు దౌలతాపూర్ కావచ్చు, ఎల్లారం కావచ్చు, రాజాపూర్ కావచ్చు, ఈ గ్రామాలకు రోడ్లు ఎవరు వేసినారు? అదేవిధంగా జుక్కల్, pedda kodapgal, pitlam, నిజాం సాగర్ మండలాల్లో అనేక గ్రామాలకు 2014 నుండి 18 వరకు అనేక గ్రామాలకు బీటీ రోడ్ చేయడం జరిగింది. మొన్నటి వరకు కేవలం నియోజకవర్గంలో 11 గ్రామాలకు మాత్రమే బీటీ రోడ్డు లేకుండే, అవి కూడా ఎలక్షన్ కంటే ముందు మంజూరు చేయించడం జరిగింది. dongli మండలంలో ఇలేగాం, వాడి, madnoor మండలంలో సోమూర్, రాచూర్, అదేవిధంగా pedda kodapgal మండలంలో చింతలవాడి, పోచారం, pitlam మండలంలో పోతిరెడ్డిపల్లి, నిజాం సాగర్ మండలంలో లింగంపల్లి, మర్పల్లి, ఈ 10 గ్రామాలకు బీటీ రోడ్లు మంజూరైనాయి. ఈ 10 గ్రామాలు మాత్రమే బీటీ రోడ్లు లేనటువంటి గ్రామాలు. మరి ఈరోజు స్థానిక శాసనసభ్యులు లక్ష్మీకాంతారావు గారు 50% గ్రామాలకు బీటీ రోడ్లు లేవని అసత్య ప్రచారం చేయడం జరుగుతూ ఉంది.
కేవలం 10 గ్రామాలకే లేవు, అవి కూడా నేను మంజూరు చేయించడం జరిగింది. మరి ఆ పనులు మీరు కొనసాగిస్తారా, రద్దు చేస్తారా? కొనసాగిస్తే ఎప్పుడు ప్రారంభిస్తారు, ఎప్పుడు పూర్తి చేస్తారు? ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రజాప్రతినిధిగా ఈ గ్రామస్తుల ప్రజలకు మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా bichkunda పట్టణానికి 4 లేన్ రోడ్డు సెంట్రల్ లైటింగ్తో పాటు 12 కోట్లతో మంజూరు చేయించడం జరిగింది. ఆ పని మీద కూడా అసత్య ప్రచారం చేయడం జరుగుతూ ఉంది.
కానీ సెంట్రల్ లైటింగ్ విషయం, bichkunda సెంట్రల్ లైటింగ్ విషయంలో పని చేద్దామంటే చేయనీయకుండా hanmanth shinde గారు చేసిర్రు, చాలా మజబూత్గా గొల్లెం పెట్టిర్రు. అది నాకు చేయకుండా ఉన్నది అట్లా చేసిర్రు అని అంటున్నారు కదా సార్.
ఈరోజు నేను ఎమ్మెల్యే కాదు, మీరు ఎమ్మెల్యే, మీ ప్రభుత్వం, నేను మంజూరు చేయించిన కొంత పని కూడా చేయడం జరిగింది. మంజూరైనటువంటి పనిని ఎట్లా కొనసాగించాలనే ఆలోచన ఉండాలి కానీ గొల్లెమేసిండు తాళమేడున్నదో దొరుకుతలేదంటే హాస్యాస్పదమైనటువంటి వ్యాఖ్య. అదేవిధంగా bichkunda పట్టణంతో పాటు నిజాం సాగర్, pedda kodapgal, జుక్కల్, madnoor ఈ పట్టణాలకు కూడా సెంట్రల్ లైటింగ్ కోసం 32 కోట్ల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది. ఫౌండేషన్ కూడా వేయించడం జరిగింది. మీరు ఈరోజు సమాధానం చెప్పాలి ఈ 6 మండల కేంద్రాల పట్టణ ప్రజలకు. మీరు ఎమ్మెల్యే, మీ ప్రభుత్వం, ప్రజల అవసరం, ఆ పని ఎలా చేయాలనేది ఆలోచన చేసి అధికారులతో సంప్రదించి చేయాలి. కానీ ప్రతిపక్షంలో అధికార పక్షానికి ప్రశ్నించినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఇది మీకు భావ్యం కాదు. ఈ పనులు కొనసాగించే బాధ్యత మీ మీద ఉంది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి bichkunda పట్టణంతో పాటు ఈ పట్టణానికి విచ్చేసేటటువంటి అనేక గ్రామాల ప్రజల కష్టాలు దూరం చేసే విధంగా ఆ పనిని ఏ విధంగా కొనసాగిస్తారో ఆలోచన చేసి కొనసాగించాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. మరో మాట, జుక్కల్లో నిర్మించినటువంటి క్యాంప్ ఆఫీస్ గురించి కామెంట్ చేయడం జరిగింది.
మీరు ఎమ్మెల్యే, ప్రభుత్వం మీది, అధికారులు ఇంకా కూడా మారలేదు. జుక్కల్ క్యాంప్ ఆఫీసు నిర్మాణం చేసింది, దాని బాగోగులు చూసేది R&B అధికారులు. అప్పుడున్నటువంటి అధికారులే ఇప్పుడు కూడా ఉన్నారు. మరి ఆ క్యాంప్ ఆఫీస్కు ఫర్నిచర్ కొన్నారా కొనలేదా అధికారులతో మాట్లాడి తెలుసుకోవాలి. కానీ అనవసరమైనటువంటి నింద నా మీద మోపడం మీకు భావ్యం కాదు. నా జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు తెలుసు, ఎక్కడ కూడా అవినీతికి ఆస్కారం లేకుండా ఎవరి దగ్గర ఒక నయా పైసా ఆశించకుండా సేవ చేసినటువంటి నా వ్యక్తిత్వం అన్నీ కూడా నా ప్రజలకు బాగా తెలుసు. మీరు నింద మోపినంత మాత్రాన ఈ జుక్కల్ నియోజకవర్గ ప్రజలు మీ మాటలు నమ్ముతారని మీరు ఆశపడొద్దు. ఇప్పటికైనా మీ తత్వం ఏదైతే ఉందో ఇతరులపైన బురద జల్లే తత్వం మార్చుకొని మిమ్మల్ని గెలిపించినటువంటి జుక్కల్ నియోజకవర్గ ప్రజల అవసరాలు తీర్చే విధంగా మీరు ఎలక్షన్లలో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చే విధంగా ప్రయత్నం చేస్తే బాగుంటుంది.
సార్, జుక్కల్ నియోజకవర్గంలో ప్రజెంట్ అనేది hanmanth shinde ఓడిపోలేదు, ఆయన నమ్ముకున్న వ్యక్తులే ఆయనకు వెన్నుపోటు పొడిచి కాంగ్రెస్లో వెళ్ళిపోవడంతో ఆయన స్వల్ప మెజార్టీతోటి ఓడిపోవడం జరిగిందనే ఒక చర్చ కూడా బాగా బలంగా వినిపిస్తుంది.
రాజకీయంలో అనేక సమీకరణాలు ఉంటాయి. కొందరికి కొన్ని విషయాలు నచ్చుతాయి, కొందరికి కొన్ని విషయాలు నచ్చుతాయి, కొందరికి కొన్ని విషయాలు నచ్చకపోవచ్చు, కొందరికి నచ్చవచ్చు. వ్యక్తులు ఎవరైనా వ్యవస్థ మీద ఆధారపడి ఉండాలి. కానీ ఇది కలియుగం, దీంట్లో మంచివారు ఉంటారు, చెడ్డవారు ఉంటారు, ప్రజలకు సేవ చేసేవారు ఉంటారు, స్వార్థపరులు ఉంటారు. అందరి మిళితమే రాజకీయం. కాబట్టి ఇక్కడ ఓడిపోయినంత మాత్రాన ఫలానా వ్యక్తులు మోసం చేసిరనే విషయాన్ని వారి మీద ఆపాదించడం కరెక్ట్ కాదు.
సరే, జుక్కల్ నియోజకవర్గంలో ఇంకొక మాట బలంగా వినిపిస్తుంది, 15 రోజుల్లో గెలిచినోడు బెండు తీస్తా అని అంటే 15 ఏళ్లుగా పాలించి ఓడిన అతను గుండెల్లో పెట్టుకుంటా అని కార్యకర్తలకు అంటున్నారు.
మరి
ఎలా సార్ అది ఎలా సాధ్యమవుతుంది మీకు?
ఇప్పుడు నేను ఈ నియోజకవర్గంలో పుట్టినటువంటి బిడ్డను కాబట్టి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ నా ప్రజలే.
నా పైన గెలిచినటువంటి వ్యక్తి ఈ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి కాదు. కాబట్టి నా ప్రజలపైన ఆయన ఏం చేసినా నడుస్తుంది, వీళ్ళు నా వల్ల అనే ఒక అహంభావంతో వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు దళిత నియోజకవర్గంలో దళితుడినని పోటీ చేసి గెలిచినటువంటి ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 6 ఎంపీపీల్లో ఏకైక దళిత వ్యక్తి, అందులో మహిళ madnoor మండల ఎంపీపీ లక్ష్మీబాయి పైన అవిశ్వాసం పెట్టడం దళిత సామాజిక వర్గం మీద లక్ష్మీకాంతారావుకు ఉన్నటువంటి భావన వెలిపిస్తూ ఉంది. కాబట్టి దళిత సామాజిక వర్గం ఈరోజు ఉన్నటువంటి ఎమ్మెల్యే ఒక దళిత ఎంపీపీ పైన, అందులో మహిళ పైన అవిశ్వాసం పెట్టడం అంటే దళిత వర్గాన్ని కించపరచడం, అవమానపరచడం అనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను.
జనవరి నుండి ఎవరు కూడా కరెంటు బిల్లు కట్టదని కేటీఆర్ గారు మొన్న ప్రసంగించారు. కేటీఆర్ మాటలతో మీరు ఏకీభవిస్తారా సార్?
తప్పకుండా, ఎందుకు ఏకీభవించొద్దు? 200 లోపు యూనిట్లు కరెంటు కాల్చేటటువంటి వినియోగదారులు కరెంటు బిల్లు కట్టాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మేము గెలిచిన తెల్లారి నుండి మీకు ఫ్రీ కరెంట్ ఇస్తామని వారు చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు కరెంటు బిల్లు కట్టాల్సినటువంటి అవసరం లేదని మా వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవనీయులు కేటీఆర్ గారు ఇచ్చినటువంటి సందేశాన్ని నేను బలపరుస్తా ఉన్నాను.
సార్, ఇంకొకటి, పార్లమెంట్లో రాహుల్ గాంధీ అదాని పైన ఫైర్ అవుతారు, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి అదే అదానితో జత కడతారు, దీన్ని ఎలా చూడొచ్చు?
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలో వచ్చిన తర్వాత ఇంకో మాట. మొన్న దావోసు పర్యటనలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదానితో ఒప్పందం ఏర్పరచుకోవడం, పైగా ఆ పార్టీ నాయకులు దాన్ని సమర్థించడం తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. కేటీఆర్ గారు విదేశీ పర్యటన చేసినప్పుడు విదేశీ సంస్థలు అనేక మందిని తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే విధంగా వారికి కావలసినటువంటి సకల ప్రోత్సాహకాలు అందించి ఇక్కడ పెట్టుబడి పెట్టే విధంగా ఆకర్షించడం జరిగింది. కేటీఆర్ గారు వేసినటువంటి పునాది పైన ఈరోజు దావోస్లో పోయి మా దగ్గరికి రండి అనే సాహసం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయగలుగుతున్నారంటే ఆ శ్రేయస్సు కేవలం కేటీఆర్ గారికే దక్కుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
జుక్కల్ నియోజకవర్గంలో hanmanth shinde చేసిన అభివృద్ధి శూన్యం, ఆయన ఏమీ చేయలేదంటూ కూడా చాలా సందర్భాల్లో కూడా తోట లక్ష్మీకాంతారావు గారు చెప్తున్నారు.
2014 వరకు, 2004 నుండి 2014 వరకు ఈ జుక్కల్ నియోజకవర్గంలో ఆయన తిరిగితే అప్పుడున్నటువంటి పరిస్థితికి ఈ 10 సంవత్సరాల్లో జరిగినటువంటి అభివృద్ధికి ఆయనకు అర్థమయ్యేది. పాపం ఆయన ఈ ఏరియా ఆయన కాదు, ఇక్కడ ఉన్న ఆయన కాదు. అంతకుముందు 2014 కంటే ముందు తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకముందు ఈ నియోజకవర్గం ఎంత వెనుకబడి ఉండే ఆయనకు తెలియదు. ఈ 9.5-10 సంవత్సరాల్లో R&B రోడ్లు దాదాపు సింగిల్ లేన్ రోడ్లు 14 డబల్ లేన్ రోడ్లుగా మార్చడం జరిగింది. ఈరోజు ఏ గ్రామానికి పోయినా రయ్యగా పోయి ప్రచారం చేసుకోగలిగే అదృష్టం ఆయనకు దక్కిందంటే ఈ 10 సంవత్సరాల్లో నేను చేసినటువంటి రోడ్డు అభివృద్ధి అనే విషయాన్ని సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు జుక్కల్ చౌరస్తా నుండి జుక్కలకు పోవాలంటే 10 కిలోమీటర్ల రోడ్డు దాదాపు 40 నిమిషాలు పడుతుండే. అదేవిధంగా కర్ణాటక పోవాలంటే సింగిల్ రోడ్డు, అటు మహారాష్ట్ర గుల్లా మీద నుంచి పోవాలంటే సింగిల్ రోడ్డు, జుక్కల్ నుండి మద్నూరుకు పోవాలంటే 18 కిలోమీటర్లు గంట పైన పడుతుండే. ఈరోజు madnoor నుండి సోనాల, తడీపర్గా, లింబూర్, సిర్పూర్ పోవాలంటే గంటన్నర పడుతుండే. ఎవరైనా డెలివరీకి రావాలంటే మంచాల మీద మోసుకురావాల్సినటువంటి పరిస్థితి ఉండే. అటువంటి పరిస్థితి నుండి బ్రహ్మాండమైనటువంటి 14 డబల్ లేన్ రోడ్లు గౌరవ ఎంపీ బీబీ పాటిల్ గారి కృషితో ఈరోజు మహారాష్ట్ర బార్డర్ నుండి సంగారెడ్డి వరకు 4 లేన్ రోడ్డు. పక్క నియోజకవర్గానికి చెందినటువంటి వ్యక్తికి ఈ నియోజకవర్గ పరిస్థితులు ఏమర్థమవుతాయి? ఈరోజు కుర్తి గ్రామం ఉంది. స్వాతంత్ర్యం వచ్చి 50 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేసిన వర్షాకాలంలో నిజాం సాగర్ ప్రాజెక్టు గేట్లు ఎత్తితే 50 లక్షల పైన డిశ్చార్జ్ ఉన్నప్పుడు అది ఒక శ్రీలంకలో ఉండేటటువంటి పరిస్థితి. అటువంటి గ్రామానికి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు సహకరించి బ్రిడ్జి నిర్మాణం చేసిన తర్వాత ఆ గ్రామస్తులు ఈరోజు సంతోషంగా ఉన్నారు. పెద్ద తక్కడపల్లి గ్రామం bichkunda మండలంలో 1999 శాసనసభ ఎన్నికల్లో మా గ్రామానికి బ్రిడ్జి లేదని ఆ ఎన్నికల్నే బహిష్కరించినటువంటి ఆ గ్రామానికి బ్రహ్మాండమైనటువంటి బ్రిడ్జి నిర్మాణం చేసి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా అనేక అభివృద్ధి చేసినటువంటి ఈ నియోజకవర్గంలో జరిగినటువంటి అభివృద్ధి ఈయన ఇంకా 2 సంవత్సరాలు తిరిగి చూసినా కానీ ఆయనకు అర్థం కాదు. ఎందుకంటే 2014 కంటే ముందు ఈ నియోజకవర్గం ఎట్లా ఉండేనో ఆయనకు తెలియదు కాబట్టి నేను చేసినటువంటి అభివృద్ధి ఆయన కళ్ళకు కనిపిస్తలేదు. ఇప్పటికైనా కానీ ఆ శాసనసభ్యునికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, 2014 కంటే ముందు మీ గ్రామం పరిస్థితి ఏంది అని మీరు వెళ్ళినటువంటి ప్రతి గ్రామంలో మీరు అడగండి. ఆ తర్వాత ఈ 10 సంవత్సరాల్లో నేను చేసినటువంటి అభివృద్ధి మీకు అర్థమవుతుంది. అంతేగాని అనవసరమైనటువంటి మాటలు మాట్లాడడం మానేసి గెలిచిన ఎమ్మెల్యేగా ప్రభుత్వం మీదే ఉన్నది కాబట్టి ప్రజలకు మీరు ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకునే విధంగా జరగాల్సినటువంటి అభివృద్ధి పైన దృష్టి సారించి పనులు చేస్తూ ముందుకెళ్ళండి. కానీ మరి మా మీద బురద జల్లడం, మమ్మల్ని విమర్శించడం మానుకోవాలని నేను సూచన చేస్తాను.
ఈ క్వశ్చన్ మీకు కొద్దిగా ఇబ్బంది కలిగించవచ్చు, కానీ hanmanth shinde చేతకాని వ్యక్తి, ఆయనకి ఎవరు తిట్టినా ఎంత తిట్టినా కానీ మనోడే కదా అని వెళ్ళిపోతాడు. అంత సహనం ఎలా సార్ మీకు?
సహనాన్ని, మంచితనాన్ని చేతగానితనం అంటే అంతకంటే మూర్ఖత్వం ఇంకొకటి ఉండదు. ఈరోజు ఈ భూమి మీద మానవునిగా పుట్టినటువంటి ఏ వ్యక్తి 1000 సంవత్సరాలు బతకడు. ఉన్న కొన్ని రోజులు ఒక మంచి వ్యక్తి లోక కళ్యాణం కోసం, సమాజ శ్రేయస్సు కోసం పాటుపడడమే ధ్యేయంగా ఒకరిని కించపరచడమో ఒకరిని బాధ పెట్టడమో పక్కకు పెట్టి వారి మేలు కోసం, ప్రాంత అభివృద్ధి కోసం ఏ విధంగా చేస్తే బాగుంటుందో ఆ ఆలోచనతో ముందుకెళ్ళానే కానీ ఇప్పుడు వారంటున్నటువంటి విధంగా నా మంచితనాన్ని చేతగానితనం అనుకుంటే అది వారి మూర్ఖత్వం, వారి విఘ్నతకే నేను వదిలిపెడతాను.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చెప్పిన 6 గ్యారంటీ సాధ్యపడుతుందా సార్? అది ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి
మనసుంటే మార్గం ఉంటుంది. కొత్త రాష్ట్రమైనప్పటికీ కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా భారతదేశంలోని ఇతర రాష్ట్రాల ప్రజలు, నాయకులు మెచ్చుకునే విధంగా ఈ 10 సంవత్సరాల్లో అనేక రంగాల్లో తెలంగాణ రాష్ట్రాన్ని నంబర్ 1గా భారతదేశంలో నిలపడం జరిగింది. మరి ఆ విధంగా వారిని స్ఫూర్తిగా తీసుకొని, వారిని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చేయాలనుకుంటే చేయగలదు. కానీ ఈ నెలన్నర 52, 53 రోజుల వీరి పరిపాలన చూస్తే ఆ చిత్తశుద్ధి ఈ ప్రభుత్వానికి లేదనే అనిపిస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ఒక 100 రోజులు చూసి ప్రజలే వీరిని ప్రశ్నిస్తారు, ప్రజలే వీరి మీద తిరగబడతారు. ప్రజలకు కావలసినటువంటి వీరిచ్చినటువంటి మాటలు ఏదైతే హామీలు ఉన్నాయో అవి సాధించుకోవడంలో ప్రజలు ఖచ్చితంగా ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడానికి పోరాటం చేయడం జరిగిందో వీరిచ్చినటువంటి హామీలు కూడా నిలబెట్టుకునే విధంగా ప్రజలు తప్పకుండా వీరి మీద ఒత్తిడి తీసుకొస్తారు. తప్పకుండా ప్రజలకు మేము కూడా బాసటగా ఉండి వీరిచ్చినటువంటి ప్రతి మాట నిలబెట్టుకునే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచే కార్యక్రమం కూడా మా పార్టీ తరఫున ఉంటుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తాం.
సరిగ్గా 15 సంవత్సరాల కిందట టీడీపీ అభ్యర్థిగా మీరు 1200 ఓట్లతోటి ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఓడినంకల కూడా కార్యకర్తలకు అండగా ఉంటారా? ఎలాంటి భరోసాను ఇస్తారు?
ఇంజనీర్ ఉద్యోగాన్ని వదిలిపెట్టి పోటీ చేసి 1200 ఓట్లతో ఓడిపోయిన తర్వాత 5 సంవత్సరాలు ప్రజల మధ్యలో ఉన్న ప్రజల అవసరాల కోసం అప్పుడున్నటువంటి ప్రభుత్వం కళ్ళు తెరిపించే విధంగా పాదయాత్రలు చేసి, అనేక పోరాటాలు చేసి, అనేక అవసరాలను తీర్చడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు నాకు అన్ని విధాలుగా అండదండగా ఉన్నటువంటి కార్యకర్తల్ని కాపాడుకోవడానికి అహర్నిశలు కృషి చేయడం జరిగింది. దాని ఫలితంగా 2009లో బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో గెలిచే విధంగా నా కార్యకర్తలు నా కోసం పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఆ తర్వాత వెనుదిరిగి చూడకుండా 3 సార్లు వరుసగా నా కార్యకర్తలు నన్ను గెలిపించడం జరిగింది ప్రజల ఆశీర్వాదంతో. అదేవిధంగా స్వల్ప మెజారిటీతో ఇప్పుడు ఓడిపోయినప్పటికీ నేను నా కార్యకర్తలకు, నా ప్రజలకు ఎప్పుడు అండగా ఉంటా. అదేవిధంగా ఈ డిసెంబర్ 3 తర్వాత ఇప్పటి వరకు ప్రజల్లో ఉంటూ కార్యకర్తలకు అన్ని విధాలుగా అండగా ఉంటూ నేను ఇక్కడే ఉంటా ఉన్నా. అందుకని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎవ్వరు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు, ప్రజలు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకునే విధంగా ప్రజల సహకారంతో ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచే కార్యక్రమం కూడా పార్టీ తరఫున, నా తరఫున రేపు చేపట్టబోతున్నామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తాము.
ఫైనల్గా జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు కావచ్చు, ఇటు శాసనసభ్య సభ్యులకు ఎలాంటి సూచన అనేది ఇవ్వాలనుకుంటున్నారు సార్?
ఈరోజు సర్టిఫికేట్ల కోసం అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉన్నారు అనే సంస్కారహీనంగా ఒక మాట మాట్లాడడం జరిగింది. నేను ఆ మాటను పునరావృతం చేయదలుచుకోలేదు. కానీ ఒక ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యేను సంస్కారవంతంగా సంబోధించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఏ ఎమ్మెల్యే కూడా మాజీ అవ్వాల్సిందే. కాబట్టి మనం ఏదైతే అంటా ఉన్నామో అది మనకు కూడా అనే అవకాశం ఉంటుందనే ఆలోచన ఉంటే బాగుంటుందనే విషయాన్ని ఆయనకు నేను సూచిస్తూ ఉన్నాను. అదేవిధంగా మూడో విషయం, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మీది కాంగ్రెస్ పార్టీ అయినా మాది బీఆర్ఎస్ పార్టీ అయినా మీరు మా కార్యకర్తలు అందరూ కూడా ఈ నియోజకవర్గానికి చెందిన వాళ్ళం.
మనం ఒకరి మీద ఒకరు కక్ష సాధింపు కార్యక్రమాలకు పూనుకుంటే సంతోషించేది పక్క నియోజకవర్గం అభ్యర్థి కాబట్టి ఆయనకు ఎటువంటి బాధ ఉండదు. కాబట్టి ఒకసారి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలమైన వృత్తిరీత్యా బతికేటటువంటి గౌడ్ల పైన కక్ష సాధింపు చర్యలకు పూనుకుంటా ఉన్నారు. 15 సంవత్సరాల్లో ఏనాడు ఏ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పైన నేను కక్ష సాధింపు చర్య చేయలేదు. కాబట్టి మీరు కూడా ఆలోచన చేయండి, అభివృద్ధి మీద దృష్టి పెట్టండి, ప్రభుత్వం తరఫున ప్రజలకు అందించేటటువంటి సంక్షేమ కార్యక్రమాలపైన దృష్టి పెట్టండి. అంతేగాని ఇటువంటి కక్ష సాధింపు చర్యలకు పూనుకుంటే అది మీకే భవిష్యత్తులో నష్టం చేకూరే ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే గత 10 సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నాం. మేము ఏ విధంగా వ్యవహరించినామో ప్రవర్తించినామో మీకు బాగా తెలుసు. మరి ఈ 5 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నప్పుడు చేసే పనులకు మేము మళ్ళీ అధికారంలో వచ్చి 10 సంవత్సరాలు అధికారంలో ఉంటాం. ఈ 5 సంవత్సరాలకు మేము 10 సంవత్సరాలు అనుభవించాల్సి వస్తుందనే ఆలోచన మీ మనసులో పెట్టుకొని ప్రవర్తిస్తే బాగుంటుందని నేను కాంగ్రెస్ పార్టీ నాయకులకు సూచిస్తూ ఉన్నాను.
ఇది మాజీ ఎమ్మెల్యే hanmanth shinde గారితో ఇంటర్వ్యూ. మళ్ళీ ఇంకో ఇంటర్వ్యూతో కలుసుకుందాం. అంతవరకు సార్ నమస్కారం.
నమస్కారం.